హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. బల్లి శాస్త్రం అనేది జ్యోతిష శాస్త్రంలో ఒక భాగం. బల్లి మనిషి ఒంటిపై పడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇందులో మరి పురుషులకి ఒక ఫలితము, స్త్రీలకి ఒక ఫలితము ఉంటుంది. అదేంటో తెలుసుకుందాం రండి.
బల్లి శాస్త్రం అనేది జ్యోతిష్య శాస్త్రంలో ఒక భాగం. ఇది బల్లి శరీరంపై ఎక్కడ పడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో వివరిస్తుంది. పురుషులకు, మహిళలకు వేర్వేరు ఫలితాలు ఉంటాయి. పురుషులపై బల్లి పడితే ఫలితాలు: కుడివైపు పడితే శుభం, ఎడమవైపు పడితే అశుభం అని నమ్ముతారు. తల మీద పడితే మరణం లేదా బాధలు కలుగుతాయి. ముఖం మీద పడితే ధనలాభం కలుగుతుంది. ఎడమ కన్ను మీద పడితే శుభం కలుగుతుంది. కుడి కన్ను మీద పడితే పనులు విజయవంతం అవ్వవు. వీపుపైన పడితే మరణ వార్త వింటారు. గోళ్లపై పడితే చిన్న చిన్న కలహాలు, గొడవలు. ఎడమ చేయిపైన పడితే మెంటల్ స్ట్రెస్. వేళ్లపై పడితే నగల ప్రాప్తి. కుడి భుజం కామరతి ప్రాప్తి కలుగుతుంది. తొడలు కామము, మోకాళ్ళు ఆదరణ, అభిమానం, చీలమండలము కష్టాలు, కుడి కాలు గొడవలు, కాలివేళ్లు పుత్రుడు జన్మిస్తాడు. మహిళలపై బల్లి పడితే ఫలితాలు: ఎడమవైపు పడితే శుభం, కుడివైపు పడితే అశుభం అని నమ్ముతారు. తలమీద సమానము ఎం ఉండదు. కొప్పుపై సమానము రోగభయం. పిక్కలు సమానము బంధు దర్శనము. ఎడమ కన్ను సమానము భర్త ప్రేమ. కుడి కన్ను సమానము మనోవద. ఇతర నమ్మకాలు: బల్లి విషపూరితమైనది కాబట్టి అది ఆహార పదార్థాలపై పడితే వాటిని తినకూడదు. కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలోని బంగారు బల్లిని తాకితే బల్లి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. గమనిక: ఈ నమ్మకాలు ప్రజల్లో చాలా కాలంగా ఉన్నాయి. వీటిని విశ్వసించడం లేదా విశ్వసించకపోవడం మీ వ్యక్తిగత విషయం. బల్లిశాస్త్రం అనేది తరతరాలుగా వస్తున్న ఒక నమ్మకం. ఇది ఏ ఒక్క వ్యక్తి కనుగొన్నది కాదు. దీనికి నిర్దిష్టమైన గ్రంథం కానీ ఒక వ్యక్తి కానీ లేరు. ఇది జ్యోతిష్య శాస్త్రంలో ఒక భాగం. బల్లిశాస్త్రం ఎందుకు చెప్పారు అనేదానికి కొన్ని కారణాలు. ప్రాచీన కాలం నుండి విశ్వాసం. పూర్వం నుండి కూడా మనుషులు ప్రకృతిలో జరిగే ప్రతి మార్పును తమ జీవితానికి అన్వయించుకునేవారు. అలా బల్లి శరీరంపై పడితే కలిగే ఫలితాలను కూడా తమ అనుభవాల ద్వారా తెలుసుకుని వాటిని ఒక శాస్త్రంగా రూపొందించారు. జ్యోతిష్య శాస్త్రంలో భాగం. జ్యోతిష్య శాస్త్రంలో భాగంగా బల్లి శాస్త్రం కూడా ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల కదలికలు, వాటి ప్రభావం మనుషుల జీవితంపై ఉంటుంది. అలాగే బల్లి శరీరంపై పడటం కూడా కొన్ని గ్రహాల ప్రభావం వల్ల జరుగుతుందని నమ్ముతారు. శుభ అశుభ సంకేతాలు. బల్లి శరీరంపై పడటం కొన్నిసార్లు శుభం, కొన్నిసార్లు అశుభం అని నమ్ముతారు. శుభ సంకేతాలు మంచి ఫలితాలను ఇస్తాయని, అశుభ సంకేతాలు చెడు ఫలితాలను ఇస్తాయని నమ్ముతారు. సాంస్కృతిక నమ్మకాలు. బల్లి శాస్త్రం అనేది మన సంస్కృతిలో భాగం.
ఇది మన పూర్వీకుల నుండి మనకు సంక్రమించిన ఒక నమ్మకం. బల్లి శాస్త్రం అనేది ఒక నమ్మకం మాత్రమే. దీనిని విశ్వసించడం లేదా విశ్వసించకపోవడం మీ వ్యక్తిగత విషయం. బల్లి మనుషులపై పడితే దోషం ఉంటుందని చాలా మంది నమ్ముతారు. అయితే దీనికి శాస్త్రీయ ఆధారం లేదు. ఇది కేవలం ఒక నమ్మకం మాత్రమే. దోష నివారణకు కొన్ని సూచనలు. బల్లి పడిన వెంటనే స్నానం చేయాలి. ఇంట్లోని దేవుడి దగ్గర నువ్వుల నూనె, ఆముదం, ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగించాలి. ఉప్పు నైవేద్యంగా పెట్టి ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలోని బంగారు బల్లిని తాకితే బల్లి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఇతర నమ్మకాలు. బల్లి విషపూరితమైనది కాబట్టి అది ఆహార పదార్థాలపై పడితే వాటిని తినకూడదు. బల్లి శరీరంపై ఎక్కడ పడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో జ్యోతిష్య శాస్త్రంలో వివరించబడింది. గమనిక: ఈ నమ్మకాలు ప్రజల్లో చాలా కాలంగా ఉన్నాయి. వీటిని విశ్వసించడం లేదా విశ్వసించకపోవడం మీ వ్యక్తిగత విషయం. బల్లి శాస్త్రం ప్రకారం ఇంట్లో బల్లులు తిరగడం కొన్ని సంకేతాలను సూచిస్తుంది. అయితే దీనికి సంబంధించిన ఒక నిర్దిష్ట పద్యం లేదు. బల్లులు ఇంట్లో తిరగడం గురించి కొన్ని నమ్మకాలు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి గోడపై బల్లిని చూడటం మీ జీవితంలో కొత్తగా ఏదో జరుగుతుందని సూచిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో బల్లిని చూడటం సంపద మరియు శ్రేయస్సుకు సంకేతం మరియు ఆలయంలో బల్లిని చూడటం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది భవిష్యత్తులో ఇబ్బందులను అధిగమించి సంపదను పొందే అవకాశాన్ని సూచిస్తుంది. రెండు లేదా అంతకంటే ఎక్కువ బల్లులు పోట్లాడుకోవడం చూడటం అశుభంగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లో విభేదాలు మరియు తగాదాలను సూచిస్తుంది. ఇంకా బల్లులు ఇంట్లో తిరగకుండా ఉండడానికి కొన్ని చిట్కాలు. ఇంటిని శుభ్రంగా ఉంచాలి. నిమ్మ లేదా కర్పూరం వంటి వాసనలు బల్లులకు పడవు కాబట్టి వాటిని ఇంట్లో వాడటం మంచిది. గుడ్డు పెంకులు బల్లులు తిరిగే ప్రదేశంలో ఉంచితే అవి రావు. బల్లిని చంపడం దోషమా అనే విషయంలో భిన్నమైన అభిప్రాయాలున్నాయి. దోషమని నమ్మేవారు కొందరు బల్లిని చంపడం పాపంగా భావిస్తారు. బల్లులు కూడా జీవులే కాబట్టి వాటిని చంపడం తప్పు అని నమ్ముతారు. బల్లిని చంపితే పరిహారం చెయ్యాలని శాస్త్రాలు చెబుతున్నాయి. దోషం కాదని నమ్మేవారు బల్లులు విషపూరితమైనవి, వాటిని చంపడం వల్ల ఎలాంటి దోషం ఉండదని కొందరు భావిస్తారు. ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉంటే అవి ఆహార పదార్థాలను కలుషితం చేస్తాయి కాబట్టి వాటిని చంపడం తప్పేమీ కాదని కొందరు అంటారు. కొందరు ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉంటే దోషమా అనే విషయంలో భిన్నమైన అభిప్రాయాలున్నాయి. దోషమని నమ్మేవారు కొందరు బల్లులు ఇంట్లో ఎక్కువగా ఉండడం అశుభంగా భావిస్తారు. ఇంట్లో ఎక్కువ బల్లులుంటే నెగటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు. బల్లులు ఇంట్లో ఉంటే అనారోగ్యం వస్తుందని కొందరు నమ్ముతారు. దోషం కాదని నమ్మేవారు బల్లులు కీటకాలను తింటాయి కాబట్టి అవి ఇంట్లో ఉండడం వల్ల కీటకాలు తగ్గుతాయి. బల్లులు ఇంట్లో ఉండడం వల్ల ఎటువంటి దోషం ఉండదని కొందరు భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి గోడపై బల్లిని చూడటం మీ జీవితంలో కొత్తగా ఏదో జరుగుతుందని సూచిస్తుంది. ఇంట్లో బల్లులు రాకుండా ఉండడానికి కొన్ని చిట్కాలు. ఇంటిని శుభ్రంగా ఉంచాలి. నిమ్మ లేదా కర్పూరం వంటి వాసనలు బల్లులకు పడవు కాబట్టి వాటిని ఇంట్లో వాడటం మంచిది. గుడ్డు పెంకులు బల్లులు తిరిగే ప్రదేశంలో ఉంచితే అవి రావు. గమనిక: ఇది పూర్తిగా మీ వ్యక్తిగత నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. బల్లులు ఇంట్లో ఉండడం వల్ల ఎటువంటి దోషం ఉండదని కొందరు భావిస్తారు.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా బల్లి శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలు. మనిషిపై బల్లి పడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూశారు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.